నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు గోరుమిటీలు తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. బెల్లం గోరుమిటీలు. ఇది వరి పిండితోని ఉలవ పిండితోని చేస్తారండి. ఇవి ఎక్కువ భీమవరం సైడ్ అటు సైడ్ అమ్ముతారు కదా, అవి అన్నమాట. ఇది హాఫ్ కిలో వరిపిండి, బియ్యపిండి. హాఫ్ కిలోకి 150 గ్రామ్స్ ఉలవ పిండి అండి. మీ దగ్గర ఉలవ పిండి ఉంటే ఉలవ పిండి తీసుకోండి, లేదంటే ఇలాంటి ఉలవలు తీసుకొచ్చుకొని శుభ్రం క్లీన్ చేసుకొని దోరగా వేయించుకుని పొడి కొట్టుకోవాలి. దీనికి 300 గ్రామ్స్ సుమారుగా సరిపోతుందండి బెల్లం. మనం హాఫ్ కిలో తీసుకున్నాం కదా, పావు కిలో బెల్లం సరిపోతుంది. ముందుగా ఈ ఉలవల్ని వేయించుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించి మెత్తని పొడి కొట్టుకోవాలి. పూర్వం అయితే ఇలా వేయించిన వాటిని ఇసిరి పై పొట్టు చెరిగి తీసేవారండి. మనం ఇప్పుడు ఇసరటానికి చెక్కు తీయటం మనకు అంత రాదు కాబట్టి మనం డ్రై రోస్ట్ చేసుకుని మెత్తని పొడి కొట్టేసుకుందాం. కాకపోతే చిన్న కలర్ బ్లాక్ వస్తాయి అంతే, దానివల్ల నష్టమేం లేదు. ఇదండి చల్లార పెట్టుకుని మిక్సీలో మెత్తని పొడి కొట్టుకోండి. వీలైతే జల్లించుకున్నా పర్వాలేదు, అలా పొడి అండి ఇది. అలా వేయించి పొడి కొట్టుకుని పిండిది. దీనికి చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకుని మనం ఏ కొలత అయితే వరిపిండి తీసుకున్నామో ఆ కొలతకి సేమ్ కొలత, నేను 2 గ్లాసులు వరిపిండి తీసుకున్నాను కదా, 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా నీళ్ళు అయితే మరి పిండి మెత్తన అయిపోతుంది అన్నమాట. 2 గ్లాసు వాటర్ అంటే హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని బాగా మరగాలి. వేడి వేడి నీళ్ళు బాగా సలసల మరిగిన తర్వాత అందులో మీ దగ్గర వెన్న ఉంటే వెన్న, నెయ్యి ఉంటే నెయ్యి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. నేను నూనె వేస్తున్నాను, నూనె కూడా వేసుకోవచ్చు. వేసి బాగా కలిపేసుకుని ఇప్పుడు 2 పిండిలు కలిపి ఉంచుకుంటాం కదా, వరిపిండి ఉలవపిండి, అది మరిగే నీళ్ళల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని అవి నీటిలో మనం ఉక్కిస్తాం కదా చెగోడీల పిండి, అవి కూడా అలా ఉక్కించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఉక్కించుకోవాలి. ఒక 5 మినిట్స్ కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అలా ఒక 10 నిమిషాలు ఆవిరికి మగ్గనివ్వాలి. అప్పుడు పిండిలోని జిగురు అంతా పోతుందన్నమాట. ఉలవ పిండిలోని జిగురు పోయి వరిపిండి సాఫ్ట్గా వస్తుంది. పూర్వం మైదాలు గోధుమ పిండి అవి దొరికేవి కాదు కదండి, అప్పుడు ఇలాంటివి చేసేవారట. దీనివల్ల చిన్నపిల్లలకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉండదంటండి ఉలవ పిండితో.
ఉలవలు, మినువులు, పెసలు, నువ్వులు అన్నీ హెల్దీ ఫుడ్ కదా. చూసారా, ఇలా పావు గంటకి ఇలా విరవిరలాడుతూ వచ్చిందనమాట. కాస్త చల్లారిన తర్వాత మొత్తం అంతా వేరే గిన్నెలో బేసన్లో షిఫ్ట్ చేసుకుని కొద్ది కొద్దిగా చెయ్యి నూనె తడి చేసుకుంటూ సరిపోతుందండి. ఎలాంటి నీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఆవిరికి మెత్తగా అయిపోతుంది. కాకపోతే చెయ్యి కాలుతుంది కాబట్టి మనం కాస్త నూనె తడి చేసుకుని ఇలా ఉండలు ఉండలుగా చేసేసుకుని అన్నీ ఒక పక్కన పెట్టుకుని మూత పెట్టుకోవాలి. వీలైతే తడి క్లాత్ వేసుకోండి, నేనైతే మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఈసారి ఒక్కొక్క ఉండ తీసుకుంటూ మళ్ళీ దాన్ని బాగా చపాతీ పిండి మద్దించినట్లు మద్దించి కలుపుకోవాలి ఒక్కొక్కటిగా. ఎప్పుడైతే మనం అలా మద్దించి కలుపుకుంటామో మనం చేసే గోరుమిటీలు ఇరగకుండా వస్తాయన్నమాట. ఇలా చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు తీసుకుని మనం గోరుమిటీల్లాగా బాగా రౌండ్గా చేసుకుని ఇలా చేత్తో కణికిలా చేసి ఇలా ఒత్తుకోవాలండి. అలా మొత్తం పిండిని అంతటగా చేసేసుకుని ఒక్క 10 నిమిషాలు ఆరనివ్వాలి. ఎందుకంటే ఏదైనా తడి ఉంటే నూనెలో పేలుతాయని భయం అన్నమాట. తడి తగలకూడదండి. ఏ చెగోడీలు చేసినా పాలకాయలు చేసినా కూడా ఆరాలి. ఎందుకంటే ఇవి ఉక్కిస్తాం కదా, ఉక్కించిన చెమ్మ ఉంటుంది, ఆ చెమ్మ తగిలితే పేలుతాయి. అలా లేకుండా చేసినవి ఒక 5 నిమిషాలు ఆరితే ఎప్పుడు కూడా మీకు పేలటం అన్న సమస్యే ఉండదన్నమాట. సేమ్ ఇలాగే మురిపీళ్ళు చేస్తాం కదా, దానికి మైదా పిండి, గోధుమ పిండి, నెయ్యి వేసి మొత్తం కలిపి సేమ్ ఇలాగే చేసుకుంటాం. చూసారా, ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలి. మీకు నచ్చితే ఇదే పిండితో గవ్వలు కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇవి బాగా పల్చగా చేయాలండి. ఇలా చేసేటప్పుడు దళసరి అన్నది రాకూడదు. ఏమాత్రం దళసరి వచ్చిందా మీరు ఎంత వేయించినా మెత్తగా ఉంటుందండి, గట్టిగా రాదు. ఎక్కడ కూడా దళసరిగా లేకుండా పల్చగా ఒత్తుకోవాలి. ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగా కరకరలాడుతూ నిలవ ఉంటాయి. ఏమాత్రం దళసరిగా ఒత్తుకున్నా మెత్త మెత్తగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి, వెంటనే బూజు వచ్చేస్తాయి. మొత్తం చేసి ఆరుతుంది కదా. ఇది మనం బెల్లం తరిగి ఉంచుకున్న బెల్లంలో ఒక గ్లాసు అంటే 200 ml water వేసుకుని కరిగే వరకు పక్కన పెట్టుకోండి. ఈ లోపున కరుగుతుంది కదా. ఇప్పుడు పెనంలో నూనె వేసుకుని బాగా కాగిన తర్వాత మళ్ళీ లో పెట్టుకుని అప్పుడు ఇవి వేయాలండి. కాగని నూనెలో ఎప్పుడు కూడా వేయకూడదు. వేడయి చల్లారిన నూనెలో వేయాలి. కాజాలకు ఒకటి, మురిపీలకు ఒకటి కూడా చల్లని నూనెలో వేస్తే వెంటనే మొత్తం పాడవుతాయి. ఇలా లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. దీనికి లోతు పెనం కన్నా వెడల్పు పెనం పెట్టుకోవాలండి. విరగకుండా ఒకదాని మీద ఒకటి పడకుండా వస్తాయి. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుకుంటేనే కరకరలాడుతూ వస్తాయండి. ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టినా కూడా లోపల పచ్చిగా ఉండిపోయి మెత్తగా వచ్చేస్తాయి. పైకి కలర్ ఇది ఉలవపిండి వేయటం వల్ల మామూలుగానే కొంచెం కలర్ బ్రౌన్, డార్క్ బ్రౌన్ వస్తుంది. మొత్తం అన్నీ ఇలా వేయించి తీసి పక్కన పెట్టేసుకుని కాస్త చల్లారనివ్వాలి. వేగేటప్పుడు కాస్త నిదానంగా వేయించుకోవాలి, కాస్త ఓపిక కూడా ఉండాలి. త్వరగా వేగవండి, ఉక్కించిన పిండి ముద్దలు కదా, త్వరగా వేగవు. ఇవి షాప్స్లో కూడా అమ్ముతారు కదా, మీకు వీలైతే తీసుకొచ్చి పిల్లలకి పెట్టండి. ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా మంచిది ఉలవపిండి. 10 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా పెట్టవచ్చండి. చూసారా, మొత్తం ఇలా వేయించి తీసేసి ఇలా బేసిన్లో ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార మొత్తం కరిగింది, సారీ బెల్లం అండి, బెల్లం మొత్తం కరుగుతుంది కదా. పాకం అలా ఫస్ట్లో హైలో పెట్టుకుని బాగా పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇది తీగ పాకం రావాలండి. అంటే మనం బెల్లం మిఠాయి లడ్డు చేస్తాం కదా, ఆ లడ్డు పాకం మనం చేతితో ట్యాప్ చేసినప్పుడు ఒక సింగిల్ థ్రెడ్ రెండు తీగలు వచ్చేటట్టు ఉంటే మీకు పాడవదు అనమాట గోరుమిటి. చిటికెడు ఎలాచీ పౌడర్, ఒక 2 స్పూన్స్ వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులండి. నువ్వులు మొత్తంగా ఒకసారి వేసేసుకోకండి. నేను ఏంటంటే మొత్తం ఒకసారి వేసేసాను కదా, అలా వద్దు. హాఫ్ వేసుకుని హాఫ్ పక్కన పెట్టుకోండి. కొన్ని మురిపీలకి పాకం పట్టి తీసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోండి. లేదంటే మొదట అందులో వేసినట్లు మొత్తం పట్టేస్తున్నాయి.
ఇలా నీళ్ళల్లో వేసి ట్రై చేసి చూడండి పాకం. ఈ మురిపీలు చేయటం అంతా, గోరుమిటీలు చేయటం అంతా ఒకటి, పాకం చూసుకోవటం కూడా ఒక ఎత్తు అనమాట. ఇంకా లేదు పాకం రాలా. పంచదార పాకం అయితే ఈజీగానండి. బెల్లం పాకం పట్టేటప్పుడు కాస్త చూసుకోవాలండి, ఇట్టే ముదిరిపోతుంది. అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు, తీగ గరిటె నుంచి తీగ జారుతుంది కదా, వచ్చేసినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదిగోండి మనకి అంటుకుని సాగుతుంది. ఇప్పుడు నీటిలో వేసినా కూడా ఉండ రావాలన్నమాట. ఇలా రౌండ్గా చేస్తే ఉండ రావాలి. ఇలా ఉండ వచ్చేసింది కదా. ఇది బెల్లం మిఠాయికి కూడా సేమ్ ఇదేనండి పాకం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి రెండేసి రెండేసి వేసుకుని ఇందులో పక్కన పెట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా చేయాలండి, ఇద్దరు ఉండాలి. లేదంటే మనం పెట్టిన పాకం అంతా ఒక 6-7 మురిపిలకు సరిపోతుంది, మిగిలింది ఇంకా అలా కూర్చోవటమే. వెంట వెంటనే త్వర త్వరగా తీసేసుకోవాలి. లేదు అంటే ఈ మొత్తం ఈ బేసిన్లో మొత్తం అంతా పైన పోసేసి కింద నుంచి అలా కలిపేసుకోవాలి, అంతేనండి. చాలా టేస్టీ గోరుమిటీలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. కలర్ కొంచెం బ్లాక్ వచ్చినాయి కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంది. చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చాలా హెల్దీ ఫుడ్ అండి, ఆంధ్ర స్పెషల్.